M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ మండలం దొంగరావిపాలెం గ్రామం నుంచి ఎన్నికల శంఖారావం పూరించిన మాజీ మంత్రి వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు ఆచంట నియోజకవర్గ ఎమ్మెల్యే చెరుకువాడ శ్రీ రంగనాథరాజు ముందుగా సిద్ధాంతంలో సంపత్ వినాయకాలయంలో ప్రత్యేక పూజలు చేసి పాదయాత్ర ప్రారంభించారు. దొంగరావిపాలెం గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. పాదయాత్రలో వైసీపీ మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పాదయాత్ర ప్రారంభించానని, నవరత్నాల్లో భాగంగా ఇచ్చిన హామీలను ప్రతి గ్రామాల్లో నెరవేర్చామని, నియోజకవర్గంలో ఇప్పటికే గడప గడపకి కార్యక్రమంలో నూట యాభై తొమ్మిది రోజుల్లో యాభై నాలుగు వేల కుటుంబాలను పలకరించి వారి సమస్యలు తెలుసుకొని పరిష్కరించానన్నారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా పార్టీలకు, కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదే అన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
తమ అమూల్యమైన ఓట్లను రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి తమ అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ విజయాన్ని చేయవలసిందిగా
రేపు ఏప్రిల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభకే అసెంబ్లీ కూడా ఎలక్షన్ జరగబోతున్నాయి. దానిలో భాగంగా ఆచంట నియోజకవర్గంలో ఈరోజు ప్రచారం స్టార్ట్ చేసి మా నియోజకవర్గానికి ఈశాన్యమైన సిద్ధాంతంలో ఉన్న వినాయకుడిని దర్శనం చేసుకుని దొంగరాయపాలెంలో ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే మన గతంలో ఇక్కడ ప్రభుత్వం వచ్చే ముందు నవరత్నాల హామీలు ఇచ్చాం, అన్ని హామీలు నెరవేర్చడం. నేను గడప గడపకి నూట యాభై తొమ్మిది రోజులు ఈ నియోజకవర్గంలో ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్ళి కష్టసుఖాలు తెలుసుకుని ఇప్పటికే సుమారు నూట యాభై తొమ్మిది రోజులు ప్రతి గడపకి యాభై నాలుగు వేల కుటుంబాలు పలకరించి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుని రైతులకు కానీ, కూలీలకు కానీ, ఇళ్ళ ఇల్లు ఇచ్చిన వాళ్ళకి కానీ, ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ ఏ సమస్య ఉన్నా తెలుసుకుని పరిష్కరించడం జరుగుతుంది. జనరల్గా ప్రభుత్వాలు ఉన్నప్పుడు, అధికార పార్టీ ఉన్నప్పుడు మళ్ళీ ఓటుకు వెళ్ళినప్పుడు నువ్వు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేసావు, మాకు తెల్ల కార్డు ఇవ్వలేదు, పెన్షన్ ఇవ్వలేదు, ఇళ్ల స్థలం ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు అని ఎన్నో సమస్యలు ఏకారో పెడతారు జనం. కానీ మా నియోజకవర్గంలో ఎక్కడా కూడా నాకు ఈ పథకం అందలేదని కానీ, ఒక్క మహిళ కూడా నాకు పెన్షన్ రాలేదని కానీ, ఇళ్ల స్థలం రాలేదని కానీ, ఒక మహిళ కానీ, రైతులకు నాకు ఇన్పుట్ సబ్సిడీ రాలేదని కానీ, ఇన్సూరెన్స్ రాలేదని కానీ ఎక్కడ ఒక్క సమస్య కూడా ఈరోజు మా దృష్టికి రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వాలంటీర్ని పెట్టి, సచివాలయాలు పెట్టి ఎక్కడా పార్టీలకు సంబంధం లేకుండా అర్హత ఉంటే చాలు ఇచ్చేమనైనా ఇవ్వటంతో ఈరోజు పెద్ద ఎత్తున మాకు అభిమానంగా ముందుకు వచ్చి మేము జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. ఇక్కడ పార్లమెంట్కి పార్లమెంట్ ఉమాబాల గారిని నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం అనే పెద్ద ఎత్తున ఈరోజు ముందు రోజుగా స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, రోడ్లు కానీ డ్రైన్లు కానీ అవన్నీ కూడా ఇప్పటికే చాలా పరిష్కరించడం జరిగింది. కమ్యూనిటీ హాల్స్ కానీ తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు గెలిపించుకుని రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే ఇచ్చే మేనిఫెస్టోని అమలు చేసుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్ళడం కోసం ఈరోజు నేను నా నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావాన్ని ఈరోజు మొదలుపెట్టి గడప గడపకి వెళ్ళి ప్రతి గుమ్మం ఏదేదో నేను వ్యాన్ ఎక్కువ లేదా జీప్ ఎక్కువ తిరిగి వాడిని కాదు, డైరెక్ట్గా గుమ్మం దగ్గరికి వెళ్ళి కష్టసుఖాలు చేసుకుని చేయటం జరుగుతుంది. అందరినీ కూడా పెద్ద ఎత్తున ఈరోజు మంది రోజు ముహూర్తం అని ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. వచ్చినా మాకేం పర్వాలేదు, మా ఓటు మాకు ఉంది. అబౌవ్ సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ మాకు ఉంది. అవన్నీ ఉంటారు, ఎందుకంటే గెలవలే ఉన్నామా లేక మన ఆచంట నియోజకవర్గంలో ఆచంటలోనే వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. పార్లమెంట్ స్థాయి, జిల్లా, ఉమ్మడి జిల్లా స్థాయి మీటింగ్ పెట్టుకుంటే ఎలా జరిగిందో మీకు తెలుసు. అలాగే తాడేపూడిలో పెట్టిన మీటింగ్ ఎలా జరిగిందో తెలుసు. అంత బలం ఉన్నప్పుడు ఆయనే పోటీ చేయొచ్చు. ఈరోజు ఆయన టికెట్లు అన్నీ పక్క పార్టీ వాళ్ళకి ఇస్తున్నాడే, మీకు ఎలా లేకపోతే నిడదవోలు ఉంది. టీడీపీ మానేసి జనసేనకి ఇస్తాడు, టీడీపీ నెగ్గదని చెప్పి జనసేనకి ఇస్తాడు అక్కడ. కాబట్టి ఆయనకు తెలియాలి. మేము మా ముఖ్యమంత్రి గారు ఒకటే మావి why not one seventy five అనే నినాదంతో మేము వెళ్తున్నాం. దాన్ని నూట డెబ్బై ఐదు గెలిపించుకోవడానికి సర్వశక్తులు ఒడ్డుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.